అయ్యయ్యో, ఏం చేస్తున్నావయ్యా పిల్లి పిత్రే అయ్యా? ప్రజెంట్ అయితే మనం ఇక్కడే కదా ఉన్నది. మహానంది కాదు, పెరిగే నంది వైపుగా ఉన్నాము. చూడొచ్చు. ఇదిగో ఇక్కడ ఒక కార్నర్గా, ఇంకా ఇక్కడ గ్యాప్ అయితే ఉంది. పిల్లలైతే మొక్కేస్తున్నారు. చాలా సంతోషం అయ్యా, సో హ్యాపీ ఇక్కడ ఉన్నందుకు. చాలా చాలా సేపటి నుంచే ఇక్కడైతే ఉన్నాను. అస్సలు వెళ్ళాలనిపించడం లేదు ఈ ప్లేస్ నుంచి అయితే. ఫొటోస్ కోసమో వీడియోస్ కోసమో కాదు, అసలు ఫొటోస్ మొబైల్ లేకపోయినా కానీ ఈ ప్లేస్ నుంచి వెళ్ళాలనిపించలేదు. ఎందుకంటే జీవితంలో మళ్ళీ వస్తామో రామో తెలియదు. ఇప్పుడైతే ఇక్కడ ఉన్నాను, చాలు. జీవితంలో ఈ ఒక్క మెమొరీ అయితే చాలు. వితౌట్ పొల్యూషన్ మాస్ట్రో వీల్స్ పై యాగంటి వచ్చిన నేను చాలు నా జీవితానికి ఈ జ్ఞాపకంగా ఈ యాగంటి నుంచి అయితే.
అంతా యాత్ర చేసి పాత్ర కొంటారు, నేనేమో యాత్ర చేసి లడ్డూలు తీసుకుంటున్నాను. ఎందుకంటే ఈ ప్రదేశాల్లోనే కదా ఈ లడ్డూలు అయితే దొరికేది, అందుకని ఇవి తీసుకొని ఇక ఈ ప్రదేశాన్ని అయితే వదిలి వెళ్ళిపోదాం. ఆ కొండల వైపుగా, ఆ కొండల్లో ఏముందో చూద్దాం అసలుకి వెళ్ళి. మన మ్యాస్ట్రో అక్కడే ఉంది. ఇక్కడ అయితే నాకు సింగిల్గా ఎవరు ఫొటోస్ అయితే ఎవరున్నారు ఫోటోలు నాకు తీసేందుకు, ఎవరినో ఒకరిని అడిగితే ఏయో వైడ్ యాంగిల్లో తీశారు. వైడ్ యాంగిల్ ఫోటో ఏదో విధంగా సెట్ అయితే చేసి పారేస్తానులే నేను. ఇక అటువైపు వెళ్ళిపోదాం మనం. అయ్యో ఇప్పుడైతే ఇక లేట్ చేయకుండా వెళ్ళిపోదాం ఆ పై భాగానికి. ఇప్పుడైతే ఈ కొండల్లోకైతే పోతా ఉన్నాము. మనుషులు ఉన్నారు కాబట్టి కింద అయితే వీడియో తీయడం లేదు. ఆ ఎండ్కి పోయి తీసి పారేస్తాను.
ఆ వాటర్ మొత్తం దాని అంగడి ఎత్తుకొచ్చి మీద పెట్టిండ్రు.
ఈ గృహలోకి అయితే వెళ్ళేసి వచ్చాము. ఈ గృహలో అయితే లార్డు ఏడు కొండల వాడు శ్రీ వెంకటేశ్వర స్వామి అయితే ఈ గృహ లోపల కొలువై ఉన్నారు. ఆ స్టోరీ నేను చెప్పడం ఎందుకు, మీరే వినేయండి.
అమ్మా, ఇక్కడ యాగంటి వెంకటేశ్వర స్వామిన మొట్టమొదటి స్వామివారి పాదం పెట్టింది ఇక్కడే. రెండవ పాదం దేవుని కడప, మూడవ పాదం స్వామి తిరుమల. ఇక్కడ విశేషం ఏంటంటే యాగంటి క్షేత్రంలో కాకి గద్దకు ప్రవేశం లేదు, శనికి స్థానం లేదు అంటారు. ఈ ఆలయంలో నువ్వుల నూనెతో దీపారాధన చేసి తీరని కోరికలు కొడితే నెరవేరుతాయండి. ఇక్కడ విశేషం ఏంటంటే ఆలయంలో స్వామికి కుడికాలు యొక్క బొటనవేలు గోరు కట్ అయి ఉంటుందన్నమాట. అందుకనే శివుడు చెప్తారు, ఇక్కడ నుంచి మీరు ఏడు కొండలు వెళ్ళండి, ఏడు కొండల వాడిగా వర్ధిల్లుతారంటే అప్పుడు స్వామివారు ఇక్కడ నుంచే 3 అడుగుల్లో తిరుమల వెళ్ళిపోతారు. అందుకనే స్వామికి అక్కడ వక్షస్థలంలో అమ్మవార్లు ఉంటారు కాబట్టి అక్కడ స్త్రీమూర్తిగా దర్శనమిస్తారు. ఇక్కడ ఎటువంటి అమ్మవార్లు ఉండరు కాబట్టి ఈయన కేవలం పురుష రూపంలో వడ్డీ కాసుల వారికే ఇక్కడ దర్శనమిస్తారండి.
ఇక ఇక్కడైతే ఈ పైన గృహ లోపలికైతే పోయేసి వచ్చినాను, అది అయిపోయింది. ఇప్పుడు ఇంకొక గృహలోకైతే ఎంటర్ అవుదాం. ఆ గృహ ఆ పక్కన ఉండదు, మనం అక్కడి నుంచి చూసాం కదా, అక్కడ ఉండదు. మొత్తానికైతే సక్సెస్ఫుల్గానే ఈ యాగంటిలోని గృహల మధ్యన తిరిగేస్తూ ఉన్నాం. మొత్తానికి పైకైతే వచ్చేసాము. మన మాస్ట్రో అంటారా, ఎక్కడ మాస్ట్రో? అదిగో అక్కడ ఆ కవర్ ఉండేది, ఆ తెల్ల కవర్ ఉండేదే అనుకుంటా ఉన్నాను. ఇక ఆ టెంపుల్స్ అవన్నీ చూసుకొని వచ్చేసాను, ఆ గుహలోంచి వచ్చేసాను. ఇప్పుడైతే ఈ పెద్ద గృహ వైపు అయితే వెళ్తూ ఉన్నాము. ఇక వెళ్ళిపోదాం పైకి. హాయ్, పైన అయితే ఫొటోస్ మొబైల్స్ అనేవి అసలు అన్ఇంపాసిబుల్ టు not allowed.
దేవుడు ఉండేది ఎందుకు? అది వచ్చేస్తే
అందుకని మొబైలే తీయకుండా వచ్చేస్తా ఉన్నాము. Hi hello, day 5 OBULAVARIPALLI to Manali Ladakh Srinagar solo ride project LR a small tribute to Ranjith R wheels అన్న ఈ రైడ్లో భాగంగా ఈరోజైతే యాగంటిలో ఉన్నాము. యాగంటి అనేది ఒక స్పెషల్ ఎపిసోడు. ఆ కొండ ప్రాంతాలు అవి అన్నీ ఈరోజు ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతూ ఉన్నాం. టైం అయితే 9 గంటలు అయిపోయింది. ఇక మనం వెళ్ళే రూట్ అయితే ఈరోజు అనుకున్నాను లాస్ట్ వీడియోలో చెప్పినట్టు మంత్రాలయం కాదు, దాన్ని బ్రేక్ చేయలేదు. మంత్రాలయం అనేది ఉంటుంది ఖచ్చితంగా. అంటే ఇప్పుడు వెళ్తున్నాం కర్నూలు వైపుగా. కర్నూలు వెళ్ళాలంటే మనం ఇప్పుడు ఆ కొండల్లోనే ప్రయాణించాలి. కర్నూలు రూట్కి చేరుకోవాలంటే ఆ కొండల్లోనే ఇంచుమించు ఒక 20 కిలోమీటర్లు ఈ స్టేట్ వేలో పోతే నేషనల్ హైవే కలుస్తుంది. అక్కడి నుంచి మనం కర్నూలు వైపుగా వెళ్ళిపోదాం మన మాస్ట్రో వీల్స్ పై. ఈ రైడ్లో భాగంగా మనమైతే ఇక ఈ యాగంటి క్షేత్రాన్ని అయితే వదిలేసి వెళ్తూ ఉన్నాం ఒక ట్రావెలర్గా. యాత్ర వేరు, ట్రావెలింగ్ వేరు. యాత్ర అనేది దైవానికి సంబంధించింది, ట్రావెల్ అనేది ఆ గుడికి సంబంధించింది. నాకు తెలిసినంత వరకు నాకు తెలిసిన అభిప్రాయంగా నేను చెప్తూ ఉన్నాను. ఇక కొండలు ఎక్కేదా లేకంటే వేరే రూట్లో పోయేదా అనేది చూస్తాం. వేరే రూట్లో అయితే 90 కిలోమీటర్లు, ఆ కొండలు ఎక్కితే 20 కిలోమీటర్లు. మనకు కొండలు ఏం పెద్ద కష్టం కాదు, అట్టని 20 కిలోమీటర్లు కూడా పెద్ద కష్టమేం కాదు. రెండు సేమ్ టు సేమ్ ఒకటే ఈక్వేషన్ మన దృష్టిలో. నిన్నటి ఆ టోల్ ప్లాజాని ఇప్పుడే దాటేసాం. వెళ్తూ ఉన్నాం. ఇక ఈ కొండల్ని వదిలి కాదు, చూద్దాం ఆ ముందుకు వెళ్ళి, ఇదిగో ఆ ముందుకు వెళ్ళి చూద్దాం ఈ కొండలు ఎక్కేదా. నాకు రెండు ఒకటేనండి, కొండలు ఎక్కడ పోయినా కానీ ఒకటే, 20 కిలోమీటర్ల డిస్టెన్స్ అయినా ఒకటే. ఏముంది కొండలు ఏమో మనం ఎక్కనే అది ఎంత ఉన్నాయి, రెండు ట్రైన్లుగా ఉన్నాయి. డార్జిలింగ్ దానికి త్రిబుల్గా ఉండింది, అవి మామూలుగానే ఉన్నాయి అనుకో. కానీ ట్రెండింగ్లే అట్టొకటి ఇట్టొకటి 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 ఉన్నాయి, కొండగా ఏమీ లేదు, కొండపైన ట్రెండింగ్గా ఉండాలి. ఆ రోడ్డు దగ్గరికి, కొండలెక్కే రోడ్డు దగ్గరికి స్ట్రైట్గా వెళ్దామా ఆ కొండ ఎక్కుదామా అని ఆలోచిస్తూ ఉన్నాను. ఏ దారిలో వెళ్ళానని అనుకుంటున్నారు మీరైతే? కొండగా వెళ్తే 76, ఇటు స్ట్రైట్గా వెళ్తే 96. ఎట్టయినా ఆ కారు ఎట్టబోతుంది, కొండ ఎక్కుతుంది అంటే మనం ఇటు పోదాం, కారుకి ట్రబుల్ ఇచ్చేది ఎందుకు, మనం ఇటు పోయి ఆ నుంచి అటు పోదాం. ఇటు పోతే బేతంచెర్ల పోవచ్చు కొండల మార్గంలో, ఇటు పోతే డోన్ వెళ్ళొచ్చు. రెండు దారులు డోన్ దేనికి సంబంధం లేదు. బేతంచెర్ల నుంచి ఒక ఊరు ఏదో అటు కర్నూలు పోతుంది, ఈ డోన్కి పోయి డోన్ నుంచి అటు పోవాలి. డోన్ కూడా ఎప్పుడు చూడలేదు కాబట్టి వెళ్ళిపోదాం మనం డోన్కే. ఈ రోడ్లోకి అయితే వచ్చేసానా, బిత్రే అంటే బిత్రే, పిల్లి బిత్రే రోడ్డే అంటే అంత చిన్న రోడ్డు అనమాట. ఎటు వెళ్ళినానో నెక్స్ట్ వీడియోలో చూస్తారు కానీ చూస్తూ ఉండండి.